Hello viewers, good morning. Welcome to Lokesh Infotech Institution. So guys, మీరు tally prime course నేర్చుకోవాలనుకుంటే మీ యొక్క బిజినెస్ అకౌంట్స్ సంబంధించిన అకౌంట్స్ మీరు మెయింటైన్ చేయాలనుకుంటున్నారు. అందుకోసం మీకు tally ఒరిజినల్ లైసెన్స్ కావాలి అనుకున్నట్లయితే training plus Tally original software Lokesh Infotech provide చేయడం జరుగుతుంది. ఏపీఆర్ తెలంగాణలో Lokesh Infotech Tally associate partner, Tally training partner రెండు రకాలుగా మేము సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాం. ఒరిజినల్ లైసెన్స్ కూడా మార్కెట్ లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలి అనుకుంటే, తర్వాత మీకు సర్టిఫికేషన్ కావాలి అనుకుంటే, గ్లోబల్ సర్టిఫికేషన్ మీకు కావాలి అనుకుంటే, సో అబ్రాడ్స్ మీరు వెళ్ళాలనుకుంటున్నారు, మీరు మీ అకౌంట్స్ సింపుల్ గా టాలీలో మెయింటైన్ చేయాలనుకుంటున్నారు, ఎలాంటి టైప్ ఆఫ్ బిజినెస్ అయినా కావచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ బిజినెస్ కావచ్చు, ట్రేడింగ్ బిజినెస్ కావచ్చు, సర్వీస్ ఆర్గనైజేషన్ కావచ్చు, మీ అకౌంట్స్ ని మీరు tally Prime లో ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మెయింటైన్ చేసుకునే కెపాసిటీ మీకు కావాలి అనుకుంటే ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తాం. Tally ఒరిజినల్ లైసెన్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. విత్ రీజనబుల్ రేట్స్ తో మంచిగా ట్రైనింగ్ ప్రొవైడ్ చేసి మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసే విధంగా సో మనం క్లియర్ కట్ నాలెడ్జ్ అనేది రియల్ టైమ్ గా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీకు కావాలనుకున్న వాళ్ళు ఏపీఆర్ తెలంగాణ మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ మీ బిజినెస్ అకౌంట్స్ కి ఒక మంచి సాఫ్ట్వేర్ కావాలనుకుంటే మార్కెట్ లో బెస్ట్ సాఫ్ట్వేర్ tally అని నేను చెప్పగలుగుతాను. ఓకే, మీకు కావాలనుకుంటే ఇక్కడ ఉన్న నెంబర్ కి మీరు కాంటాక్ట్ అవ్వండి. మీకు కావాలంటే డెమో కూడా చూపిస్తాను, మీ అకౌంట్స్ మీరు ఎలా మెయింటైన్ చేయాలో కూడా చూపిస్తాను. నచ్చినట్లయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు. ఓకేనా? సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కి షేర్ చేయండి. ఈ యొక్క valuable information training plus original Tally license కూడా Lokesh Infotech A P R Telangana provide చేయడం జరుగుతుంది. ఓకేనా? బాయ్.